కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో అగ్నికుల క్షత్రియులకు అందవలసిన ONGC పరిహార భరోసా పంపిణీ కార్యక్రమం వాయిదా పడింది. అగ్నికుల క్షత్రియులకు ఇచ్చే ONGC వేట నష్టపరిహారం భరోసా పంపిణీ కార్యక్రమం ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన తాళ్లరేవు మండలం కోరంగి సమీపంలో నష్టపరిహార పంపిణీకి ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నప్పటికీ భారతదేశ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మృతి చెందడంతో ఈ కార్యక్రమాన్ని జనవరి మూడో తేదీకి వాయిదా వేసినట్లుగా ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
అగ్నికుల క్షత్రియ సోదరులకి ONGC కాంపన్సేషన్ కార్యక్రమం మన నియోజకవర్గంలో భారీ ఎత్తున రేపు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం దాన్ని మూడో తారీఖునే సేమ్ కార్యక్రమం ఇదే వేదిక మీద జరపడానికి మన రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా మన ఫిషరీస్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు మన్మోహన్ సింగ్ గారి కార్యక్రమం అడ్డు రావడం వల్ల ఆ రోజు దీన్ని మార్చుకోవడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు మనం అగ్నికుల క్షత్రియులైన సుమారు ఏడు మండలాల్లో, కోనసీమ గ్రామ ప్రాంతంలో కానీ మన కాకినాడ జిల్లాలో కానీ సుమారు ఏడు మండలాల్లో ఇరవై మూడు వేల నాలుగు వందల ఇరవై మూడు వేల నాలుగు వందల ఎనభై మంది మత్స్యకారులకి సుమారు నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఏదైతే ఆ రోజు పైప్ లైన్ వేసారో రెండు సంవత్సరాల కాలమితి కాలపరిమితి తర్వాత ఎక్స్ట్రాగా చేసిన పని దినాలకి ఆ రోజు ఎన్నికల ముందు హామీ ఇచ్చాం కాబట్టి దాన్ని మరి ONGC అధికారులను పిలిచి మన ఎంపీ గారు, మేము, అదేవిధంగా కృష్ణారావు గారు కూడా మన కలెక్టర్ గారి దృష్టిలో కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి ఎన్ని రోజులు పని జరిగితే అన్ని రోజులు కూడా వారికి ఇప్పిస్తామని హామీ ఇచ్చాం. దాంట్లో భాగంగా పెద్ద మనసుతో ONGC సంస్థ యాక్చువల్గా ఈ డబ్బులన్నీ కూడా మనం ప్రపంచ మత్స్యకార దినోత్సవం గత నెల ఇరవై ఒకటో తారీఖున జరిగింది, ఆ రోజున ఇవ్వాలి. అప్పటికి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ రావడం వల్ల టెక్నికల్గా ఇబ్బంది వచ్చి దాన్ని మళ్ళీ మనం ఈ ఇరవై ఎనిమిదో తారీఖున పెట్టుకోవడం జరిగింది. మరి దీనికి కూడా దేశ ప్రధాని మాజీ మాజీ ముఖ్య మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి మరణం వల్ల దీన్ని మళ్ళీ మనం మూడో తారీఖుని వాయిదా వేయడం జరిగింది. మరి ఇప్పటికే అన్ని రకాలుగా మనం ఏర్పాట్లు చేసుకున్నాం. కానీ కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల ప్రకారం మీరందరూ కూడా అర్థం చేసుకుని మరి మూడో తారీఖున జరిగే ఈ మహాసభకి ఏదైతే బెనిఫిషరీస్ ఉన్నారో అందరూ కూడా తప్పనిసరిగా హాజరై దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ మరి ఆల్రెడీ ఇప్పటికే అందరికీ విషయం తెలియపరిచాం. మూడో మూడో తారీఖున తప్పనిసరిగా ప్రతి ఒక్క బెనిఫిషియరీ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి దీన్ని విజయవంతం చేయవలసిందిగా మరి ఒకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.